ఓం శాంతి. 5-2-1979. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మధుబన్ నివాసీలతో బాప్దాదా యొక్క ఆత్మిక సంభాషణ. ఈరోజు విశేష స్మృతి చిహ్న భూమి. ఈనాటికి కూడా భక్తులు ఏ భూమి యొక్క మహిమ చేస్తూ ఉన్నారో అటువంటి మహాన్ భూమి లేదా మహాన్ తీర్థ స్థానంలో ఉండేటటువంటి విశేష భాగ్యశాలి ఆత్మలతో కలుసుకునేటందుకు వచ్చారు. ఎలాగైతే ఇది సమర్థ భూమియో అదేవిధంగా ఈ భూమికి వచ్చే అనేక ఆత్మల యొక్క వ్యర్థం సమాప్తి అయిపోతుంది. అందరూ సమర్థంగా అయిపోతారు. అనేక రకాల అనుభవాల ఖజానాను సహజంగా ప్రాప్తి చేసుకుంటారు. ఇది ఎలాంటి భూమి అంటే ఏ వరదానం కావాలి అంటే ఆ వరదానం స్మృతి మరియు ఈ భూమి ఆధారంగా సహజంగా పొందగలరు. ఇటువంటి భూమిలో నివసించే మీరేమవుతారు? భక్తులు దివ్య భూమి లేదా శ్రేష్ఠ స్థానాన్ని దర్శించేటందుకు ఇప్పటి వరకు కూడా ఎంతో తపిస్తూ ఉన్నారు. ఈ భూమిలో ఉండే మీరు దర్శనీయ మూర్తులేనా? స్థానానికి ఎలాగైతే గొప్పతనం ఉందో స్థితి కూడా ఆ విధంగానే ఉంటుందా? లేక స్థితి కంటే స్థానానికి ఎక్కువ మహిమ ఉంటుందా? దూరంగా ఉండేవారు కూడా మధువనం స్మృతి రావడంతోనే సమర్థంగా అయిపోతారు. మరైతే మధుబన్ నివాసులు ఇంకే విధంగా అయిపోతారు? భూమికి ఎలాంటి గొప్పతనం ఉందో మీరు కూడా అంతటి గొప్పవారైనా? మధువనం స్థూల సూక్ష్మ ప్రాప్తుల యొక్క బండారా. అయితే మీలో అందరి వేగము మరియు స్థితి శ్రేష్టంగా ఉంది అని భావిస్తున్నారా? మధుబన్ నివాసులకు సాధన ఉంది, సాంగత్యము ఉంది, భూమి గొప్పతనం యొక్క సహయోగము ఉంది, వాయుమండలం యొక్క సహజ సాధన ఉంది. మరి వాటి అనుసారంగా మీరు సిద్ధి స్వరూపులేనా? ఈ సంవత్సరం వెళ్ళిపోయింది, క్రొత్త సంవత్సరం మొదలైంది, దానిలో కూడా ఒక నెల పూర్తి అయిపోయింది. ఈ ఒక్క నెల యొక్క ఫలితంలో కూడా ఏమనుభవం చేసుకున్నారు? వృద్ధి కళ అనుభవం అయిందా? ప్రతి అడుగును జమ చేసుకునే వారు అంటే సమర్థంగా ఉన్నారా? స్వయం పట్ల మరియు సర్వుల పట్ల విఘ్న వినాశకులుగా ఉన్నారా? సమయం సమీపంగా వస్తుంది కనుక 4 సబ్జెక్టులలో మార్కులు కావాలి. మీ సేవ కోసం అందరి నోటి నుండి ఒక మాట వస్తుంది, సేవాదారులు చాలా మంచివారు అని. అదేవిధంగా జ్ఞానము, యోగము మరియు ధారణాయుక్తులైన ఇక్కడి వాయుమండలం అంతటిలో స్వర్గాన్ని అనుభవం చేసుకుంటారు. స్వర్గాన్ని ఏ విధంగా అయితే అనుభవం చేసుకుంటారో అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా మిమ్మల్ని స్వర్గ నివాసీలుగా అంటే సర్వప్రాప్తి స్వరూపులుగా అనుభవం చేసుకోవాలి. నడుస్తూ తిరుగుతూ కూడా మీరు ఫరిస్తాగా కనిపించాలి. మంచిది. ఈ సంవత్సరం అన్ని వర్గాల వారిని సంప్రదింపుల్లోకి తీసుకురండి. మీరు అధికారికంగా సైగ చేయగానే అన్ని పనులు వారు చేసేలాగా సంబంధ సంపర్కంలోకి తీసుకురండి. అవసర సమయంలో సంప్రదింపుల్లోకి వస్తున్నారు, తర్వాత తేలికైపోతున్నారు. కానీ ఇప్పుడు సంప్రదింపులను పెంచండి. ప్రతి ఒక్కరి భాగ్యం తప్పకుండా తయారు చెయ్యాలి అని ఆదిలో లక్ష్యం పెట్టుకునేవారు కదా. అదేవిధంగా కూడా ఇప్పుడు ప్రతి వర్గంలోని ఆత్మలను సంబంధ సంపర్కంలోకి తీసుకువచ్చి విశేష సేవార్థం వారిని నిమిత్తం చేసి సహయోగం తీసుకోవాలి అనే లక్ష్యం పెట్టుకోండి. ఇప్పుడు అన్ని స్థానాలలో మధ్యవర్గంలోని వాళ్ళు ఉన్నారు, కానీ ఆఖరికి అందరి వరకు చేరుకోవాలి. ఒక విశేషాత్మ రావాలి, వారి ద్వారా అనేకులకు సందేశము లభించాలి, ఉత్సాహ ఉల్లాసాలు ఉత్పన్నం అవ్వాలి. అప్పుడే మీ దగ్గరకు క్యూ మొదలవుతుంది. ఈ సంవత్సరం ఈ క్వాలిటీ సేవ చేయాలి. విశ్వపిత అనే బిరుదు ఉన్నప్పుడు విశ్వంలోని విభిన్నమైన వారు కావాలి కదా. నాస్తికులైనా కానీ సంబంధ సంపర్కంలోకి తప్పకుండా రావాలి. జ్ఞానం వినకపోయినా కానీ పరివర్తనను చూసైనా కానీ సంబంధ సంపర్కంలోకి రావాలి. క్రొత్త ప్రపంచ స్థాపన కోసం అన్ని రకాల బీజాలు అవసరం. అప్పుడే విశ్వ కళ్యాణకారిగా కాగలరు. ధర్మ నేతలు, రాజ్య నేతలు కూడా కనీసం వీరి పరివర్తన లేక వీరి పద్ధతి చాలా మంచిది అని అంగీకరించాలి. ధర్మ నేతలు కూడా ఇలా అనుభవం చేసుకొని సహయోగంలోకి రావాలి. ఓం శాంతి.